Versatile actor Samantha తాజాగా తేనె తొట్టెని కదిల్చారు. మనం చూస్తున్నాం ఇటీవల మాలీవుడ్ అంటే మలయాళ చిత్ర పరిశ్రమ జస్టిస్ hema committee నివేదికతో అతలాకుతలం అయిపోతుంది, కింది మీదలు అవుతుంది. అక్కడ ఉండేటటువంటి అగ్ర నటులు సైతము స్పందించక తప్పనటువంటి పరిస్థితి. మోహన్ లాల్, మమ్ముట్టి వీళ్ళంతా పరిశ్రమ బతకాలి, అదే సమయంలో మహిళలను వేధించినటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు ఉండాలి, పాజిబిలిటీ ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి విధాలుగాని ఈ పరిశ్రమకి సంబంధించినటువంటి దోషులను శిక్షించాలి, ఒక స్ట్రింజెంట్ లాను ఏర్పాటు చేయాలి అనేటటువంటి డిమాండ్లు చేస్తున్నారు. ఇక మహిళలు అయితే తీవ్ర స్థాయిలోనే అన్ని రంగాల్లోనే అన్ని పరిశ్రమల్లోనే ఉందని చెప్తున్నారు. షకీలా వంటి నటులను చూస్తే కనుక తెలుగులో మలయాళం కంటే కూడా ఎక్కువ వేధింపులు ఉంటాయని చెప్పారు. ఇక ఇప్పుడు తాజాగా సినీ నటి రాధిక సైతం క్యార్వాన్లో సైతం సీక్రెట్ కెమెరాలు పెడుతున్నారు. మేము బట్టలు మార్చుకోవడానికే అవకాశం లేనటువంటి వాతావరణాన్ని కల్పిస్తున్నారంటూ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ సినీ పరిశ్రమలో మహిళలకి ఒక గోప్యత అనేటటువంటిది లేదు అనే విషయాన్ని కొండబద్దలు కొట్టారు. ఈ విషయంలో ఇప్పుడు తెలుగు పరిశ్రమ వైపు దృష్టి సారించేలా చేశారు సినీ నటి సమంత. 2018 ఆ ప్రాంతాల్లోనే తెలుగు పరిశ్రమకు సంబంధించి మీటు అంటే తెలుగు పరిశ్రమలో మహిళలు వేధింపులకు గురవుతున్నారంటూ శ్రీరెడ్డి సరైనటువంటి అవకాశాలు మహిళలకు రావట్లేదు రకరకాల కారణాలతో అంటూ నగ్నంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ మండలి ముందు ఆమె ప్రదర్శన చేయడం అప్పట్లో పెద్ద సెన్సేషనల్ కావడం, దానిపైన ప్రభుత్వం స్పందించి సీనియర్ పోలీస్ అధికారులు, పరిశ్రమకు చెందినటువంటి వాళ్ళు, తర్వాత మహిళలు, మహిళా కమిషన్ వంటి వాళ్ళు వీళ్ళతోటి కలిపి ఒక సబ్ కమిటీని నియమించింది 2019లోనే. ఈ సబ్ కమిటీ అన్ని వర్గాలతోటి మాట్లాడి 2022లోనే నివేదిక ఇచ్చింది. మహిళలకు నిజంగానే అంటే మనకు అందినటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సైతం మహిళలకి చాలా అవకాశాల విషయంలో కానీ, మహిళల్ని కనీసం కొన్ని సంఘాల్లో సభ్యులుగా చేర్చుకోవడంలో కానీ వివక్ష చూపుతున్నారు. కొన్ని సంఘాలు అయితే కేవలం 4% మంది మహిళలు మాత్రమే సభ్యులుగా ఉన్నారు. ఇంకా వేతనాలు చెల్లించే విషయంలో సైతము దిగువ స్థాయిలో వేతనాలు చెల్లించే విషయంలో సైతం మహిళల పట్ల వివక్ష చూపుతున్నారు. ఇక ఎలాగ కమిట్మెంట్ అడ్జస్ట్మెంట్ల విషయంలో సైతము తెలుగు పరిశ్రమ నిరంతరం అంటే ఈ మేనేజర్లు కానీ ఇతరత్ర వర్గాలు కానీ వాటిని తీసుకుంటున్నారు, మహిళల్ని వేధిస్తున్నారు, లేకపోతే అవకాశాలు ఉండట్లేదు అనే విషయంలోనే వాళ్ళ యొక్క అభిప్రాయం తెలిపినట్లుగా తెలుస్తుంది. ఇది అయితే 2022 అంటే 2022లోనే ఈ నివేదికని ప్రభుత్వానికి సమర్పించారు. కానీ ఇంతవరకు రెండేళ్లుగా ఆ నివేదిక వెలుగు చూడలేదు. దానికి కారణం ఏంటి? తెలంగాణ సర్కార్ దగ్గర ఉన్నటువంటి నివేదికని ఎవరు తొక్కుపెట్టారు? ఏ ఒత్తిళ్లకు మేరకు తొక్కుపెట్టారు? ఇది ప్రశ్నార్థకమే. ఎందుకంటే పరిశ్రమలో ఉండేటటువంటి పెద్దల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి మేరకు తొక్కుపెట్టారా, లేదంటే ఈ నివేదికను అమలు చేయడం సాధ్యం కాదనే విషయంలో తొక్కుపెట్టారా, అసలు మనకు సంబంధమే లేదు, ఏం పట్టించుకోమనేటటువంటి ధోరణులతో ప్రభుత్వం పక్కన పెట్టేసిందా? ఏదేమైనప్పటికీ ప్రభుత్వానికి ఒక బాధ్యత. నిజంగా సబ్ కమిటీ వేయడాన్ని అప్పట్లో అందరూ కూడా హర్షించారు. అంతేకాకుండా ఇది భవిష్యత్తులో మహిళలు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో యాక్ట్ చేసేటటువంటి మహిళల పట్ల వివక్ష చూపకుండా వాళ్ళకి ఒక సమానత్వాన్ని కల్పించే దిశలో చర్యలు తీసుకుంటుంది అనేటటువంటి ఆశాభావం అప్పట్లో వ్యక్తమైంది. కానీ రెండేళ్లుగా, మూడేళ్ల పాటు కమిటీ అధ్యయనం చేసి నివేదిక ఇస్తే రెండేళ్లుగా ఎందుకు తొక్కుపెట్టారనే ప్రశ్న ఖచ్చితంగా తలెత్తుతుంది. దీన్ని తాజాగా సమంత లేవనెత్తుతూ ఇది voice of women in Tollywood TFI అంటే voice of women in Telugu film industry అనేటటువంటి పోస్ట్ తోటి సోషల్ మీడియాలో పెట్టి ఈ నివేదికని ఏం చేశారు, నివేదికను బయట పెట్టండి, ఇమీడియట్గా వెల్లడి చేసి ఏం చర్యలు తీసుకున్నారో తెలపాలంటూ సమంత ముందుగా తెలుగు పరిశ్రమ తరపున డిమాండ్ చేయడం అనేది చర్చకు తావిస్తుంది. వెంటనే దీనికి మద్దతుగా మోహన్ బాబు కుమార్తె అయినటువంటి మంచులక్ష్మి, అదే సమయంలో సీనియర్ యాంకర్లు అయినటువంటి ఝాన్సీ, సుమ, తర్వాత సింగర్ చిన్మయి, ఇటువంటి వాళ్ళంతా కూడా సమంతకి మద్దతు పలుకుతూ అప్పట్లో సమర్పించినటువంటి నివేదికను బయటపెట్టాలి, ప్రభుత్వం బయటపెట్టి తదనుగుణంగా చర్యలు తీసుకోవాలి. దీనివల్ల ఇప్పుడు మొదలైనటువంటి వేడి అంటే మాలీవుడ్లో మలయాళ పరిశ్రమలో మొదలైనటువంటి వేడి తెలుగు పరిశ్రమ నిజానికి బాలీవుడ్ తర్వాత అంటే దేశంలోనే రెండో పెద్ద పరిశ్రమగా ఉంది. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు నిర్మించడంలో కానీ, జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడంలో కానీ, జాతీయ స్థాయిలో నటీనటులకు అవకాశాలు కల్పించడం. నిజానికి తెలుగు పరిశ్రమ హిందీ నటీమణులకి నటీనటులకి అవకాశం ఇస్తుంది. దక్షిణ భారతదేశంలో అటు కేరళ నటీనటులు, మలయాళం నటీనటులకి, తర్వాత తమిళనాడు నటీనటులకి, కన్నడ నటీ అంటే ఎక్కువ మందికి విస్తృతంగా అవకాశాలు ఇస్తున్నటువంటి పరిశ్రమగా తెలుగు పరిశ్రమ ఉంది. ఈ స్థితిలో ఇక్కడ మహిళల సమానత్వం మీద ఒక చర్చ జరగాలి, అదే సమయంలో చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది సమాన ప్రాతిపదిక మీద. అందువల్ల అప్పట్లో చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికను బయటపెట్టి దానికి సంబంధించి ఏమైనా లోపాలు లోటుపాట్లు ఉంటే కనుక పెద్దలతో మాట్లాడి ఏమైనా చట్టాలు చేయాలి, లేదంటే పరిశ్రమలో ఉండేటటువంటి వివిధ అసోసియేషన్ల ద్వారా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, నిర్మాతలు దర్శకుల మండలికి ఏ రకమైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వాలి, ఒక కమిటీలు వేయాలా, వీటి మీద యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఒక శాశ్వత ప్రాతిపదిక మీద కొంతమేరకు మహిళలకి ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాకుండా ఈ దర్శక నిర్మాతలు కానీ ఇతరులు కానీ జాగ్రత్త పడేందుకు అవకాశం ఉంటుంది. కనుక సమంత చేసినటువంటి డిమాండ్ ఒక బాధ్యతాయుతమైనటువంటి నటిగా, అగ్రనటిగా తన వంతు బాధ్యతను గుర్తు చేసుకుంటూ ఈ డిమాండ్ చేయడము, మిగిలిన వాళ్ళు ఎవరు వాయిస్ చెప్పకపోయినప్పటికీ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే నటిగా ఆమె ముందుకొచ్చి తెలంగాణ సర్కార్ని డిమాండ్ చేయడం అనేది హర్షణీయమైనటువంటి చర్యగానే చూడాలి.